నీవు భక్తిహీనత రాకుండా చూచుకోవాలి అంటున్నాడు. హల్లెలూయా. భక్తిహీనత అంటే రక్తహీనత ఎలాగో భక్తి కూడా తగ్గిపోతుందంట. వినండి, రాను రాను రాజుగుర్రం ఏమైందంట? గాడిదగా మారిపోయిందంట. అసలు గుర్రం గాడిద అవుతుందా అన్న? గుర్రం ఎప్పుడైనా గాడిద అవుతుందా? గుర్రం గుర్రమే, గాడిద గాడిద. మరి గుర్రం గాడిద అయిపోయిందంటే దాని గుణాలు మారిపోయాయి. హల్లెలూయా, హల్లెలూయా. దాని స్వభావాన్ని అది మార్చుకున్నది, దాని ఆలోచనలు మార్చుకుంది, దాని స్వభావాన్ని మార్చుకుంది, అది చేయవలసినటువంటి పనిని మార్చేసుకుంది. హల్లెలూయా. రాజు గుర్రము రాజును మోయాలి. వినండి, వినండి, దేవునికి మహిమ కలుగును గాక. రాజు నియమించుకున్నటువంటి గుర్రము రాజును మోసేదిగా ఉండాలి. కానీ ఇప్పుడు ఏం చేస్తుంది? రాజును వదిలిపెట్టింది, బట్టలు మోయడము మొదలుపెట్టింది. రాజనగరిలో ఉండే ఈ గుర్రం ఏమైపోయింది తెలుసా? చెరువుల మధ్యలో ఉంటుంది, కొండల మధ్య ఉంటుంది, అడవుల మధ్యలో ఉంటున్నది, పనికి రాని చోట్లలో ఉంటున్నది. అది రాజు దగ్గర అది గాండ్రించినా అబ్బా రాజు గుర్రం చూడురా అని ఘనత ఉండేది. ఇప్పుడు అది ఎక్కడ గాండ్రించినా దాని స్వరం వినడానికి భయపడుతున్నారు. హల్లెలూయా. భక్తిహీనత అంటే దేవుని యొక్క గుణగణాలను నువ్వు కోల్పోవడము. వినండి దేవుని ప్రజలారా, మందిరానికి వస్తున్నటువంటి నీవు నీ మాటను కోల్పోవద్దు, నీ చూపును కోల్పోవద్దు, నీ పరిశుద్ధతను కోల్పోవద్దు. దేవుడు నీకు ఏ నియామక ఆ పద్ధతులను పెట్టాడో అందులో ఏ ఒక్కటి కూడా నువ్వు కోల్పోవడానికి వీలు లేదు. ఒకప్పుడు నేను గంటలు ప్రార్థించేదాన్ని నన్న, ఎందుకో తెలియదు ఇప్పుడు ఐదు నిమిషాలు కూడా ప్రార్థించలేకపోతున్నాను. ఏంటి బలహీనత ఎందుకు వచ్చింది? దేవుడు ఆ బలహీనత నీకు ఇచ్చాడా? ఆ బలహీన క్షణాల్లో నీకు నడిపించాడా? ఎందుకు అలాంటి మాటలు నీలోనికి వస్తున్నాయంటే భక్తిహీనునిగా మారిపోవడం ఆరంభించావు నువ్వు. వినండి, ఒకప్పుడు ధారాళముగా వాక్యాన్ని ధ్యానించేవాడిని నన్న, ఏ ఒక్కరు కనబడినా దేవుని విషయాలను చెప్పడానికి ఇష్టపడేవాడిని. కానీ ఇప్పుడు ఎందుకో భయం అనేది నా గుండెలోనికి వచ్చేసింది. వాక్యం చదవడానికి సమయాన్ని కేటాయించలేకపోతున్నాను. వాక్యాన్ని ధ్యానించాలంటే నా మనసు ఎందుకో దానిపైకి రాలేకపోతున్నాను. గమనించు, భక్తిహీనుడిగా మారిపోయావేమో. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. భక్తిహీనునికి లక్షణాలు ఇదిగో, రక్తహీనత కలిగినటువంటి వ్యక్తి ఎలాగైతే ఆ, ఆ శరీరాకృతిలో మార్పులు వస్తాయో నీలో మార్పులు వచ్చాయంటే నువ్వు భక్తిహీనుడిగా మారిపోయినట్టే. ప్రార్థన తగ్గిందా? వాక్యం తగ్గిందా? ప్రార్థించే స్వభావం తగ్గిందా? పరిచర్య చేసే స్వభావం తగ్గిందా? గుణగణాలు మారిపోయాయా? మాటల్లో దోషాలు వస్తున్నాయా? నడకలో దోషాలు వస్తున్నాయా? సహవాసంలో దోషాలు వస్తున్నాయా? భక్తిహీనుడిగా మారిపోతున్నావు. గమనించు, భక్తిహీనుడు తన భక్తిహీనత చేతనే పడిపోతాడు. పడిపోవడం ద్వారా దేవుడికి నువ్వు దూరము అయిపోతావు. యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపిస్తుంది.
వారికి త్రోవ చూపించును.
హల్లెలూయా. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. యథార్థవంతుని యథార్థత ఏం చూపిస్తుందంట? త్రోవ. నీ మార్గాలన్నీ మూయబడ్డాయి, వాడు మూసేస్తాడు. చుట్టూ దూరం ఉండే మూస్తాడు, వాడు నీ దగ్గరికి రావడానికి శక్తి సరిపోదు. వాడు అన్ని మూసాడు. నువ్వు ఆ మూయబడిన ద్వారముల మధ్య నీ యథార్థతను, నీ భక్తిని కొనసాగించు, ఆయన దారి చూపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన దారి చూపించే దేవుడు.